మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత నియోజకవర్గంలో పర్యటిస్తూ ఉన్నారు. వివిధ గ్రామాల్లో అకాల వర్షాలతో, విపరీతమైన గాలులు, అకాల వర్షాలతో పంట నష్టపోయినటువంటి రైతులను అండ్ మరీ ముఖ్యంగా అరటి రైతులు చాలా తీవ్రంగా నష్టపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు అరటి తోటల్లోకి వెళ్ళి వాటిని పరిశీలించి ఆ నష్టం ప్రభుత్వం ఆదుకోవాలి ఈ రైతులను, లేకపోతే రైతుల తరపున మేము ఉద్యమానికి శ్రీకారం చుడతాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అరటి రైతులు పులివెందుల ఆ చుట్టుపక్కల అంటే ఉమ్మడి అనంతపురం, ఉమ్మడి కడప జిల్లాలలో అరటి రైతులు పెద్ద ఎత్తున ఉంటారు. అరటి పంటలు పెద్ద ఎత్తున ఉంటాయి. పులివెందుల ఇటు ఉమ్మడి అనంతపురం జిల్లా, ప్రస్తుత సత్యసాయి జిల్లా అయితే పులివెందుల పక్కనే ముదిగుబ్బ మండలం, ఇటువైపు నుంచి కూడా చుట్టుపక్కల అయితే ఈ రైతులు భారీగా నష్టపోయారు. ఒక్క అరటి రైతులనే కాదు, ఉద్యా ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా కూడా ఉద్యానవన ఉద్యాన పంటలు వేసినటువంటి రైతులు భారీగా నష్టపోయారు. అండ్ ఇటు అనంతపురం, ఇటు పులివెందుల, ఈ పక్కనే ఉన్నటువంటి కదిరి ఈ కాన్స్టిట్యున్సీలలో కూడా ఇప్పుడు మామిడికి సంబంధించిన రైతులు కూడా నష్టపోతూ ఉన్నారు. ఏమో పూత రాలిపోవడము, పగలు ఎండ రాత్రి మంచు, రాలిపోయి వాళ్ళుగాని ఇబ్బందులు పడబోతూ ఉన్నారు. మొక్కజొన్న రైతులు నష్టపోయారు. అదేంటో కానీ నాకు చాలాసార్లు ఆశ్చర్యం వేసేది, రాయలసీమకు సంబంధించినటువంటి రైతులు పంటలు నష్టపోతే అసలు ఈ ప్రభుత్వాలకు ఎందుకు చీమ కుట్టినట్లు కూడా ఉండవు, ఎందుకు పట్టించుకోరు? కనీసం ప్రభుత్వ యంత్రాంగం వెళ్ళి ఇప్పుడు మినిస్టర్లు ఇంకోరు ఇంకోరు వెళ్ళి ఆ పంట నష్టాన్ని అంచనా వేయాలి కదా, వెళ్ళి పరిశీలించాలి కదా, వెళ్ళి చూడాలి కదా. నష్టపో రకరకాల నష్టం అండి బాబు. మొన్ననే ఒక రైతు మాట్లాడితే మనం మనమే ఒక వీడియో పబ్లిష్ చేసి ఉన్నాం కదా. ఉలవలు ఉలవలు వేస్తారు, ఆ రేట్లు పోవు. శనక్కాయలు వేస్తారు, శనక్కాయలు అంటే పల్లీలు అంటారు, వేరుశనక్క అవి వేస్తారు, అవి రేట్లు పోవు. పెట్టిన దానికన్నా ఎక్కువ రేట. కనీసం ఒక్క ఒక్క రైతు అయినా ఎక్కడో ఇక బోర్ల కింద ఉన్నోళ్ళు అక్కడో ఎక్కడో కొందరు బాగుపడితే, అదే బాగుపడడం అంటే నష్టాలు లేకుండా కనీసం ఆటికాటికన్నా కనుక నెట్టుకొచ్చే వాళ్ళు ఉన్నారేమో కానీ మెజారిటీ రైతులు నష్టపోవడమే ఉంటుంది. పంటలు పెట్టాలి, అప్పులు చేయాలి, పంటలు పెట్టాలి, అప్పు చేయాలి, అప్పు చేయాలి, పంట పెట్టాలి, దానికి వడ్డీలు కట్టుకుంటూ ఉండాల్సి ఉంటుంది. అన్ని రేట్లే ఉండవు, కనీసం మద్దతు ధరలు లాంటివి ఉండవు. ఇప్పుడు మళ్ళీ ఆ రైతు భరోసా కేంద్రాలు అవి ఇవి అని ఉండి అవి కానీ ఇప్పుడు పనిచేస్తున్నట్లేవు. కనీసం ఇప్పుడు ఉలవలు కొనేయాలంటే కొనే నాదులు లేడు, ఎవరు లేరు. శనక్కాయలు, వేరుశనగ అవి కొనడానికి రేట్లు లేవు. ఇటు ఇటు అరటి మొత్తం అంత కనుక గాలులు కొట్టకపోయినాయి పరిస్థితి, ఇరిగిపోయినాయి చెట్లు గలలన్నీ. మొక్కజొన్న అవి అట్లే పోయినాయి. ఉమ్మ ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉద్యాన పంటలు చాలా నష్టపోయారు.
వాస్తవానికి ప్రభుత్వం ఈ ఈ పంటలు నష్టపోయిన వాళ్ళకు, మరీ ముఖ్యంగా ఈ రెండు జిల్లాల పరిధిలో నష్టపోయిన పంటలు ఏవేవి ఉన్నాయో అవన్నీ బయటకు తీసి ఒక ప్రత్యేక ప్యాకేజీ అన్నా ప్రకటించాలి వాళ్ళకు. మరి ఏది జీవితం అంతా నష్టపోవడమే ఉందా స్వామి? కనీసం మొన్న ఆయన మొన్న ఒక రైతు చెబుతూ ఉన్నారుగా, రైతు అని అంటే కనీసం పిల్ల పిల్లనిచ్చే వాళ్ళు కానీ ఉండలేరని చెప్పి. చాలా దారుణం ఉంది మా పరిస్థితి. ఎందుకు ప్రభుత్వాలు పట్టించుకోవు? కనీసం ఉపాధి హామీ పథకానికన్నా మీరు అటాచ్ అన్నా చేయండి వ్యవసాయాన్ని, వ్యవసాయ కూలీలుగా వాళ్ళన్నా వచ్చి కనీసం పంటల ఉత్పత్తి అన్నా వస్తుంది కదా అని చెప్పి. పంటలు దారుణంగా నష్టపోతూ ఉన్నప్పుడు ప్రభుత్వాలు కనీసం అండగా ఉండకపోతే వాళ్ళ జీవితాలను ఇంకా అప్పులు ఒకసారి అప్పు తీసుకొని వడ్డీ కట్టడం మొదలైతే ఇంకా వాళ్ళు ఇంకా అంతే, అది కంటిన్యూ ప్రాసెస్గా తీర్చేది ఉండదు, పెట్టేది ఉండదు, టైంకి వచ్చేది ఉండదు, నానా కష్టాలు ఊబిలో కూరుకుపోతారు. ఏందో పాపం, ఏం చెప్తాం.